ఇంక్ పెన్ అండి. ఈ ఇంక్ పెన్ని మీరు ఇదివరకటి రోజుల్లో వాడేవారు కదా. ఇదివరకటి రోజుల్లో నేను ఈ పెన్ని నా చదువుకునేటప్పుడు వాడేదాన్నండి. అది ఒక్కోసారి బుక్స్ మీద వ్రాసేటప్పుడు ఇంకు ముద్దలు ముద్దలుగా పడుతూ ఉండేది. చేతులకంతా ఇంక్ అయిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవి చక్కగా వ్రాయటానికి ఈ పెన్ చాలా బాగుంటుంది, చాలా చక్కగా అందంగా వస్తాయి లెటర్స్, మంచి ముత్యాల్లాగా వ్రాయొచ్చు. కానీ ఈ ఇంక్ పెన్తో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఇలా ఇంక్ కక్కుతూ ఉండేదన్నమాట, వ్రాస్తూ ఉన్నప్పుడు కక్కుతూ ఉండేది, అది అంతా అయిపోయేది. అలా ఈ పెన్ ద్వారా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకని ఈ పెన్ను, ఇంక్ పెన్ను, ఇంకు పోసుకుని వాడే పెన్స్ కనుమరుగైపోయాయి కదండి. ఇప్పుడు మనకు వచ్చినవి ఏంటంటే మనం వాడేవి ఇలాంటి బాల్ పెన్స్. ఇలాంటి బాల్ పెన్స్తో మనం చక్కగా రాసేస్తూ ఉంటాం కదా, చక్కగా మంచి నీట్గా చక్కగా వస్తాయి ముత్యాల్లాగా. ఈ బాల్ పెన్ను కనుక్కుంటాం కూడా చాలా అద్భుతం కదా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆయన పేరే ఆశ్చర్యకరుడు. మనకు జ్ఞానం ఇచ్చే దేవుడు. మన జీవనానికి అవసరమైన ప్రతి దానిని కూడా దేవుడు మనుషులకు జ్ఞానం ఇచ్చి ఆయా సందర్భాల్లో ఆయా సమయాల్లో దేవుడు ఆయా వ్యక్తులకు జ్ఞానం ఇచ్చి దేవుడు తన బిడ్డల ద్వారా చక్కటి మేధస్సుతో వాడుకుంటూ బిడ్డల్ని ఈ రీతిగా లోకమంతటికీ కూడా ఉపయోగపడే వస్తువులను మనకు అందిస్తూ ఉన్నారు. అలాంటి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందామండి. మరి ఈ ఇంక్ పెన్ నుంచి బాల్ పెన్ కనిపెట్టబడటం జరిగింది. ఈ బాల్ పెన్ ద్వారా చాలా చక్కటి ఎన్నెన్నో వ్యాసాలు, ఎన్నెన్నో కథలు, ఎంతో హిస్టరీ, ఎన్నో అవసరమైన విషయాలు, చదువుకు సంబంధించిన విషయాలు, లెటర్స్, మరి ఎన్నెన్నో వ్రాయవచ్చు. ఈ పెన్నే లేకపోతే మన పరిస్థితిని ఆలోచించండి. ఎన్ని కార్యాలు జరగకుండా ఆగిపోయి ఉండేవి కదండి. ఎంత చక్కటి జ్ఞానం ఇచ్చారు దేవుడు మనుషులకు. కావలసిన అన్నిటినీ కూడా దేవుడు తన బిడ్డలకు జ్ఞానం ఇచ్చి ప్రతి ఒక్కటి కూడా మానవుల జీవితానికి అవసరమైన ప్రతి ఒక్కటి కూడా కనుక్కుంటానికి దేవుడు జ్ఞానం ఇచ్చారండి. అలా ఈ పెన్ను మనకు ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగపడుతుంది కదండి. ఈ పెన్నునిచ్చిన దేవునికి స్తుతి స్తోత్రములు కలుగును గాక. మరి ఈ పెన్ ఎలా ఉద్భవించిందో, ఈ పెన్నుని ఎవరు కనుక్కున్నారు, అది కూడా మనం తెలుసుకుందామండి.
ఈ ఫౌంటైన్ పెన్స్ అంటే ఇంక్ పెన్స్ నుంచి మన చేతి రాత బాల్ పాయింట్ పెన్తో ఇప్పుడు కొనసాగుతుంది కదండి. బాల్ పాయింట్ పెన్ను ఒక గొప్ప ఆవిష్కరణనే చెప్పుకోవాలండి. మన టెక్నాలజీ గొప్పగా కొనసాగుతూ తయారీ విపరీతంగా పెరిగిన సమయంలో ఈ ఆవిష్కరణ జరగటం చాలా మేలు చేసింది. మొట్టమొదటిగా 1945 అక్టోబర్ 29న న్యూయార్క్ సిటీలో గింబెల్స్ డిపార్ట్మెంట్ స్టోర్స్లోకి బాల్ పాయింట్ పెన్స్ వచ్చాయండి. అయితే వీటి వాడకం విస్తృతంగా అవటానికి కొన్ని దశాబ్దాలు పట్టింది. Reynolds International Pen Company ball point పెన్నుల తయారీ మొదలుపెట్టాక ఫౌంటైన్ పెన్నులకు ఇంకా పూర్తిగా కాలం చెల్లిపోయింది. ఇవాళ రోజుల్లో ఎవ్వరూ వాడట్లేదు కదండి ఇంక్ పెన్స్. బాల్ పాయింట్ పెన్నుల్లో జిగటగా ఉండే ఒక ప్రత్యేకమైన ఇంకును వాడతారండి. ఇది తొందరగా ఆరిపోతుంది. కాగితం వెనక వైపు మచ్చలు పడకుండా ఉంటుంది. ఇదివరకు ఇంక్ పెన్ వాడేటప్పుడు వెనక వైపు కూడా మొత్తం ఇంక్ అంతా ఉన్నట్టుగా మచ్చలు మచ్చలుగా పడేవి కదండి. ఇప్పుడు బాల్ పాయింట్ పెన్స్ వాడాక మనకు ఆ పరిస్థితి లేదు. పెన్ను మొదట్లో మొనలో గుండ్రంగా కదిలే చిన్న బాల్ ఉంటుందండి. రాస్తున్న కొద్దీ కూడా అది తిరుగుతూ ఉంటుంది. గురుత్వాకర్షణ శక్తి ద్వారా ఇంకు కిందకు వచ్చి కాగితం స్థిరంగా పడుతుంది. బాల్ వల్ల ఇంకు ముద్దలు ముద్దలుగా పడకుండా ఉంటుంది. బాల్ పాయింట్ పెన్లు శుభ్రంగా, చక్కగా, సౌకర్యవంతంగా ఉంటాయి. కానీ ఫస్ట్లో వీటి కాస్ట్ చాలా బాగా ఎక్కువ ఉండేదండి. రెనాల్డ్స్ బాల్ పాయింట్ పెన్ ధర అప్పట్లో సుమారు 900 రూపీస్, 900 రూపాయలు ఉండేది. ఇప్పటి విలువ ప్రకారం లెక్కిస్తే దాని విలువ 13,000 రూపాయలకు పైమాటే. అయితే బాల్ పాయింట్ పెన్ తొలిసారిగా అమెరికాలో మార్కెట్లో ప్రవేశించింది. కానీ అదే మొట్టమొదటి బాల్ పాయింట్ పెన్ కాదండి. అంతకుముందే దక్షిణ అమెరికాలో ఇలాంటి పెన్ ఉపయోగంలో ఉన్నట్టు ఈ పెన్ తయారు చేసిన అమెరికా కంపెనీ హెడ్ కనుక్కున్నారు. ఈ రీతిగా చక్కగా మనకి బాల్ పాయింట్ పెన్ను చక్కగా ఉపయోగపడుతుంది. అసలు దీన్ని ఎవరు తయారు చేశారు? బాల్ పాయింట్ పెన్ సృష్టికర్తగా హంగేరీ, అర్జెంటీనాలకు చెందిన లాస్జో బిరో పేరు చెప్తారు. కానీ ఈ పెన్ను అంతకన్నా ఓల్డ్, పురాతనమైనదే. అమెరికాకు చెందిన జాన్ జే లౌడ్ 1888లో బాల్ పాయింట్ పెన్పై మొట్టమొదటి పేటెంట్ హక్కును పొందారు. వృత్తిరీత్యా లాయర్ అయిన లౌడ్ చెక్క, తోలు లాంటి ఒక హార్డ్, కఠినమైన ఉపరితలాలపై కూడా రాయటానికి వీలుగా ఉండే ఇంక్ పెన్ కావాలి అనుకున్నారు. దానికోసం గుండ్రంగా తిరిగే స్టీల్ బాల్ను రూపొందించారు. దాన్ని ఒక వరలో రాయటానికి వీలుగా అమర్చారు. నేను కనిపెట్టింది ఫౌంటైన్ పెన్ కన్నా మెరుగైంది, కఠినమైన ఉపరితలాలపై రాయటానికి అనువుగా ఉండేది అని దీని పేటెంట్ కోసం పెట్టిన దరఖాస్తుల్లో లౌండ్ వివరించారనమాట. అయితే లౌడ్ కనిపెట్టిన పెన్ను చెక్క, తోలు లాంటి వాటి మీద రాయటానికి అనువుగా ఉన్నప్పటికీ కాగితంపై రాయటానికి అది పనికిరాలేదు. ఈ పెన్కు వ్యాపార విలువ లేదని భావించడంతో ఆయన పేటెంట్ కోల్పోవాల్సి వచ్చింది. తర్వాత దశాబ్దాల్లో లౌడ్ తయారు చేసిన డిజైన్కు మెరుగుదిద్దటానికి అనేక మంది ప్రయత్నించారు, కానీ ఎవ్వరు కూడా సక్సెస్ అవ్వలేదు. 1930లో లాస్చో బిరో మొట్టమొదటిసారిగా కాగితంపై రాసేందుకు అనువుగా ఉండే బాల్ పాయింట్ పెన్ను రూపొందించారు. హంగేరీలో జర్నలిస్టుగా పనిచేస్తున్న బిరో అప్పటికి ఫౌంటైన్ పెన్నులు వాడి వాడి విసుగు చెందారని లండన్ డిజైన్ మ్యూజియంలో క్యూరేటర్గా ఉన్న గెమ్మా కర్టిన్ అన్నారు. అయితే ఇంకు పెన్నుల్లో వాడే సిరాను బాల్ పాయింట్ పెన్నుల్లో వాడటానికి వీలు పడలేదు. బాల్ పాయింట్ పెన్నుల కోసం ప్రత్యేకమైన సిరాను తయారు చేయవలసి వచ్చింది. ఫౌంటైన్ పెన్నుల్లో వాడే సిరా ఆరటానికి ఎక్కువ సమయం పడుతుంది. దీంతో బాల్ పాయింట్ పెన్నులకు తొందరగా ఆరిపోయే సిరా కావాలని, పత్రికల ప్రచురణకు వాడే ఇంకు లాంటిది ఇందుకు అనుకూలంగా ఉంటుందని బిరో గ్రహించారు. ఈ సిరా తయారు చేయడానికి బిరో తన సోదరుడు గ్యోర్చి సహాయం తీసుకున్నారు. వృత్తిరీత్యా దంతవైద్యులైన గోర్చి జిగటగా ఉంటూ సులువుగా వ్యాపిస్తూ త్వరగా ఆరిపోయే సిరాను కనుక్కున్నారు. బాల్ పాయింట్ పెన్నుల్లో ఫౌంటైన్ పెన్నుల కన్నా తక్కువ ఇంకు ఖర్చవుతోందని గమనించారు. బాల్ పాయింట్ పెన్నుల్లో బాల్ గుండ్రంగా తిరుగుతూ క్రమ పద్ధతిలో ఇంకు కాగితంపై విస్తరిస్తుంది. రాయటం ఆపేసిన తర్వాత బాల్ కదలకుండా బిగుతుగా ఉండి సిరా లీక్ అవ్వకుండా గాలి లోపలికి చొరబడి ఇంకు ఎండిపోకుండా ఉండేలాగా చూస్తుంది. లాస్చో బిరోకు 1938లో బాల్ పాయింట్ పెన్ మీద పేటెంట్ లభించింది. కానీ అప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉండటంతో ఈ పెన్నులను మార్కెట్లోకి విడుదల చేయటం సాధ్యపడలేదు. బిరో ఆయన సోదరుడు యూదులు కావటంతో యుద్ధ సమయంలో యూరప్ నుంచి పారిపోయి అర్జెంటీనా చేరారు. అక్కడ తనలాగే పారిపోయి వచ్చిన జువాన్ జార్జ్ మేనే సహాయంతో బాల్ పాయింట్ పెన్నులను మార్కెట్లోకి విడుదల చేసే ప్రయత్నాలు చేశారు. అర్జెంటీనా భాషలో బిరోమేగా పిలిచే బాల్ పాయింట్ పెన్నును తొలిసారి 1943లో విడుదల చేశారు. ఈ pen design Royal Air Force RAFను ఆకర్షించింది. ఒక్కసారిగా 30,000 పెన్నులను కొనుగోలు చేశారు. విమానయానంలో ఆకాశంలో చాలా ఎత్తులో కూడా బాల్ పాయింట్ పెన్నులు వాడటం సులువయ్యింది. ఇంకు పెన్నులైతే అంత ఎత్తులో ఉండే పీడనం వల్ల ఇంకు చిమ్ముతాయి. అయితే అర్జెంటీనాకు బయట ఈ పెన్నులు ఎక్కువ ప్రాచుర్యం పొందలేదు. 1945లో అమెరికాలోని ఎవర్ షార్ప్కో ఎబర్హార్డ్ ఫాబెర్కో సంస్థలు కలిసి ఈ పెన్నును అమెరికాలో విడుదల చేయటానికి ముందుకొచ్చాయి. కానీ వారి ప్రయత్నాలు అంత వేగంగా సాగలేదు. ఈలోపు అమెరికా వ్యాపారవేత్త మిల్టన్ రెనాల్డ్స్ అర్జెంటీనాలోని బుయెనస్ ఆరిస్ నగరానికి వెళ్ళినప్పుడు ఈ పెన్ను చూసి ముచ్చటపడి వాటిని కొనుగోలు చేశారు. అమెరికాకు తిరిగి వచ్చిన తర్వాత రెనాల్డ్స్ ఇంటర్నేషనల్ పెన్ కంపెనీ స్థాపించి ఈ సరికొత్త పెన్నును మార్కెట్లో ప్రవేశపెట్టడానికి రంగం సిద్ధం చేశారు. మొదట్లో బిరో రూపొందించిన బాల్ పాయింట్ పెన్నుకు రెనాల్డ్స్ తగినన్ని మార్పులు చేసి ఆ ఏడాది అక్టోబర్లో మార్కెట్లో విడుదల చేశారు. మార్కెట్లో విడుదలైన సరికొత్త పెన్నును దాదాపు 900 రూపాయలు పెట్టి కొనటానికి జనం ఎగబడ్డారు అంటూ టైమ్ మ్యాగజైన్ ఒక కథనంలో వ్రాసింది. ఈ కొత్త బాల్ పాయింట్ పెన్నులో 2 ఏళ్లకు ఒకసారి ఇంకు నింపుకుంటే చాలు. గెబల్ సంస్థ 50,000 పెన్నులను కొనుగోలు చేసి 30,000 పెన్నులను మొదటి వారంలోనే అమ్మేసింది. టైమ్ మ్యాగజైన్ కథనం ప్రకారం కింబెల్స్కు మొదటి 6 నెలల్లోనే సుమారు 41 కోట్ల రూపాయల లాభం వచ్చింది. ప్రస్తుత కాలంలో అది దాదాపు 602 కోట్ల రూపాయలకు సమానం. బిరో బాల్ పాయింట్ పెన్ ఇప్పుడు మనందరి రోజువారీ జీవితంలో భాగమైపోయింది కదా. బాల్ పాయింట్ పెన్ తెలియని వారు, వాడని వారు ఉండనే ఉండరు. చాలా అద్భుతాలు ఈ పెన్ ద్వారా మనకు జీవితంలో సులభతరం అయ్యాయి కదండి. మొదటి తరం బాల్ పాయింట్ పెన్లు కొంతవరకు ఫౌంటైన్ పెన్నుల శైలిని అనుకరించాయి. లోహాలతో తయారు చేసేవారు. ఫౌంటైన్ పెన్నులాగే వీటిలో కూడా ఇంకు నింపుకోవాల్సి ఉండేది. అయితే రెనాల్డ్స్ పెన్నుల్లో 2 ఏళ్లకు ఒకసారి ఇంకు నింపుకుంటే సరిపోయేది. సరళంగా, మృదువుగా, ఏ రకమైన గందరగోళం లేకుండా, ఇంకు కక్కకుండా, కాగితాలు పాడవకుండా రాసే రెనాల్డ్స్ బాల్ పాయింట్ పెన్నులు వాడటం మొదలుపెట్టాక ఫౌంటైన్ పెన్నులకు దానికి ఉన్న తేడా ఏంటో జనాలకు అర్థమైంది. అయితే ఫౌంటైన్ పెన్నుల రాతలో ఉన్నంత అందం బాల్ పాయింట్ పెన్నులతో రాదన్నది మాత్రం కొందరి అభిప్రాయం. అయినా బాల్ పాయింట్ పెన్నులు బాగా సౌకర్యవంతంగా ఉండటంతో వాటి వాడకం పెరగటం మొదలైంది. అయితే ఇంతలో ఒక సమస్య వచ్చి పడింది. బాల్ పాయింట్ పెన్నులు ఇంతమందిని ఆకట్టుకోవడంతో ఎవర్ షార్ప్ ఫౌంటైన్ పెన్నులు తయారు చేసే పార్కర్ కంపెనీ సహా అనేక కంపెనీలు బాల్ పాయింట్ పెన్నులు ఉత్పత్తి చేయటం మొదలుపెట్టాయి. కానీ జనాలు రీఫిల్స్ కొంటూ పెన్నులు కొనటం మానేశారు. బాల్ పాయింట్ పెన్నులు ఎన్నో ఏళ్లు వాడచ్చు, రీఫిల్ మారిస్తే చాలు. దాంతో ఈ పెన్నులకు ఉన్న మార్కెట్ మందకొడిగా మారింది. ఈసారి బాల్ పాయింట్ పెన్నుల పరిమాణ క్రమంలో మలుపు ఫ్రాన్స్ నుంచి వచ్చింది. బాల్ పాయింట్ పెన్నుల కంపెనీ నడిపిన ఫ్రెంచ్ వ్యాపారవేత్త మార్సెల్ బిక్ మార్కెట్ను అర్థం చేసుకోవటంలో నిపుణులు. బాల్ పాయింట్ పెన్నులను వాడి పారేసే విధంగా రూపొందించారు. అధిక స్థాయిలో ఉత్పత్తి చేసి చవకగా అందించే పెన్నులను మార్కెట్లోకి తీసుకొచ్చారు. సొసైటీ బిక్ అనే సంస్థను స్థాపించి చౌక పెన్నుల ఉత్పత్తి ప్రారంభించారు. ఈ సంస్థ లోగో బాల్ పాయింట్ పెన్నులో ఉండే బాల్ ముఖ్యంగా ఒక బాపు బొమ్మతో ఉండి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. బాల్ పాయింట్ పెన్నులను ఇవాల్టి స్మార్ట్ ఫోన్స్తో పోల్చొచ్చు. వీటిని కొనుక్కోకముందు ఏదైనా రాయాలంటే ఒక అనుకూలమైన వాతావరణం ఉండాలి. అనుకూలమైన బల్ల, రాయటానికి వీలుగా అన్ని సదుపాయాలు ఉండాలి. కానీ బాల్ పాయింట్ పెన్తో రాయటానికి అవేమీ అక్కర్లేదు. మంచు ప్రదేశాల్లో, వర్షం పడుతున్నప్పుడు, సముద్రం మధ్యలో ఎక్కడైనా ఎలా అయినా రాయొచ్చు. బాల్ పాయింట్ పెన్నులకు బ్యాటరీ లాంటివి అవసరం లేదు కదా, మధ్యలో ఛార్జ్ చేసుకోనక్కర్లేదు. ఎంత చిన్న జేబులోనైనా చక్కగా అమరిపోతాయి. ఇంక అయిపోయే వరకు నిరంతరంగా సులువుగా రాసుకుంటూ ఉండొచ్చు అంటూ కెనడాకు చెందిన జర్నలిస్ట్ డేవిడ్ సాక్స్ ఈ పెన్నుల విశిష్టతను ప్రశంసించారు. అయితే ఈ మధ్య కాలంలో ఇంత గొప్ప డిజైన్ కలిగిన బాల్ పాయింట్ పెన్నులు కూడా కనుమరుగైపోతున్నాయని, ఇప్పటి వరకు వాటిని కనుగొని ఉండకపోతే ఈ కాలంలో వాటిని కనుక్కుంటే ప్రపంచంలో అతిపెద్ద విషయంగా పరిగణించి ఉండేవారని సాక్స్ అభిప్రాయపడ్డారు. బిగ్ ఉత్పత్తి చేసిన చౌక పెన్నులు విజయవంతం కావటానికి ఒక ముఖ్య కారణం ప్లాస్టిక్ ఉత్పత్తి పెరగటం అని చెప్పుకోవచ్చు. తర్వాతి కాలంలో ఈ పెన్నులు మరింత చౌక ధరకు లభ్యమవటం మొదలైంది. రచయిత ఫిలిప్ హెన్షర్ 2012లో చేతివ్రాత మీద వ్రాసిన the missing ఇంక్ పుస్తకంలో బాల్ పాయింట్ పెన్ విశిష్టతను కొనియాడారు. బిగ్ ఈ పెన్నులను చౌకగా ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేయటమే కాకుండా దశాబ్దాల తరబడి నిలిచిపోయేలా వీటి రూపకల్పన చేశారని ప్రశంసించారు. బాల్ పాయింట్ పెన్నుల్లో క్రిస్టల్ పెన్నులది విలక్షణమైన డిజైన్. 1950 నుంచి క్రిస్టల్ పెన్నుల ఉత్పత్తి ప్రారంభమైంది. 2006కి 10,000 కోట్ల క్రిస్టల్ పెన్నులు అమ్ముడయ్యాయని గణాంకాలు చెప్తున్నాయి. షడ్చిల్లా అనే క్రిస్టల్ పెన్ చేత్తో పట్టుకుని రాయటానికి సులువుగా ఉంటుంది. పారదర్శకంగా ఉండటం వలన ఈ పెన్నులో ఇంకు ఎంతవరకు ఉందనేది మనకు తెలుస్తుంది. బిగ్ పెన్నులు ఓ అద్భుతం అని హెన్షర్ అన్నారు. బిగ్ పెన్నులు ఆఫ్రికా సమాజంపై గణనీయమైన ప్రభావాన్ని చూపించాయని హెన్షర్ తెలిపారు. బిగ్ పెన్నులు ఆఫ్రికా సమాజాన్ని మలుపు తిప్పాయి. బిగ్ పెన్నులు ప్రవేశపెట్టక ముందు ఆఫ్రికాలో రాసేందుకు సులభమైన మార్గమే లేదు అని హెన్షర్ వివరించారు. ఇంత విశిష్టత సాధించిన బాల్ పాయింట్ పెన్ కూడా ఒక ముఖ్యమైన విమర్శను ఎదుర్కొంది. 1950 నుంచి వాడిపారేసి వీలున్న బాల్ పాయింట్ పెన్నులను కోట్ల సంఖ్యలో ఉత్పత్తి చేశారు. దీనివల్ల అపారమైన ప్లాస్టిక్ వ్యర్థాలు పేరుకున్నాయని విమర్శలు వెల్లువెత్తాయి. ఒక అమెరికాలోనే ప్రతి ఏడాది 160 కోట్ల బాల్ పాయింట్ పెన్నులను వాడి పారేస్తున్నారని అంచనా. పారేసిన కోట్ల కొద్దీ పెన్నులన్నీ భూగర్భంలో పేరుకుపోయి ఉంటాయని కర్టిన్ అన్నారు. కొన్ని రకాల పెన్నుల్లో మళ్ళీ రీఫిల్ వేసుకుని వాడొచ్చు, కానీ మనం దాన్ని పారేసి క్రొత్తది కొనుక్కుంటాం. ఇది చాలా వింతైన విషయం అని కర్టిన్ అభిప్రాయపడ్డారు. అయితే బాల్ పాయింట్ పెన్ తయారీదారులకు అవి సృష్టిస్తున్న ప్లాస్టిక్ కాలుష్యం గురించి అవగాహన ఉంది. బిగ్ కంపెనీ 74% రీసైకిల్ ప్లాస్టిక్ను ఉపయోగించి వివిధ రకాల పెన్నులను ఉత్పత్తి చేస్తుంది. కొందరు తయారీదారులు వాడిన తర్వాత పెన్నులు పారేయకుండా రీఫిల్ మార్చుకుని మళ్ళీ వాడేలా కొనుగోలుదారులను ప్రోత్సహిస్తున్నారు. మరికొందరు పెన్నులను అట్టతో లేదా లోహంతో తయారు చేస్తున్నారు. అయితే లోహంతో చేసే పెన్నుల ఖరీదు కాస్త ఎక్కువే. ప్రస్తుత డిజిటల్ కాలంలో తెరలు కాగితాల స్థానాన్ని భర్తీ చేస్తున్నాయేమో కానీ బాల్ పాయింట్ పెన్నులు ఎప్పటికీ నిలిచే ఉంటాయి. వాటి స్థానం కోల్పోవు. సాంకేతిక ప్రపంచంలో టెక్నాలజీ పాతదైపోయిందని అంటారు కానీ పెన్నులు పాతవైపోయాయని ఎవ్వరూ అనరు. మార్క్ జుకర్బర్గ్, ఎలోన్ మస్క్ టేబుల్పై కూడా కొన్ని బాల్ పాయింట్ పెన్నులు ఉండే ఉంటాయని సాక్స్ అభిప్రాయపడ్డారు. నిజంగా ఇంత చక్కటి పెన్నులు మనకిచ్చిన దేవునికి మరి ఎక్కువగా ఏ వస్తువు కనుగొనాలన్నా క్రిస్టియన్స్ ద్వారానే, విశ్వాసుల ద్వారానే, క్రీస్తు యొక్క విశ్వాసుల ద్వారానే ఎన్నో కనుగొనబడుతున్నాయి. క్రీస్తు యొక్క భక్తుల ద్వారానే ఎన్నో కనుగొనబడుతున్నాయి. మరి ఇలాంటి రీతిగా దేవుడు అద్భుత జ్ఞానాన్ని ఇచ్చి అందరికీ ఉపయోగపడేలాగా దేవుడు చక్కటి వస్తువులను మనకు అందింపచేసిన దేవాది దేవునికి కృతజ్ఞతలు ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందామండి.